వెంట్రిలాక్విజంని మామూలుగా బొమ్మతో కాకుండా ఇప్పుడు ఇలాగ సెల్ ఫోన్తో కూడా చేయొచ్చు. ఫోన్ తీసుకున్నాను. హలో, ఎలా ఉన్నావు గురు?
హలో, కావునా ఎలాగున్నావు?
అంతా బాగున్నాను.
ఏంటి జగన్ గారితో నవీన్ గారితో మాట్లాడుతున్నావంట కదా?
అవును, నీకెలా తెలిసింది?
నువ్వు నాకు లింక్ పంపించావు, అది చూస్తున్నావా లేదా?
అవును, లింక్ పంపించాను. నువ్వు చూస్తావని నాకేం తెలుసు?
అరే ఎలా నువ్వు వాట్సాప్లో పోస్ట్ చేసి మర్చిపోయావా ఏంటి? మొన్న చేసావు నువ్వు, నేను ఇక్కడ డైరెక్ట్గా చూస్తున్నాను, నీకు అర్థమైందా?
అలాగా.
ఆ నవీన్ గారు నవ్వుతున్నారు, జగన్ గారు కూడా చిరు మందహాసంతో నవ్వుతున్నారు.
మరి సరే,
కానీ జగన్ గారు నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు.
ఏంటి
జగన్ గారు నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు.
ఎలాగా?
ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా.
I don't believe. Jagan గారు మీరిద్దరు కలిసి చదువుకున్నారా? అసలు నీ పేరు ఆయన గుర్తుపట్టలేక చస్తున్నారు.
నా పేరు సింగినాథం అండి. అలాగే మళ్ళీ కలుద్దాం, ఒకసారి మాట్లాడతాను మళ్ళీ.
ఓకే, వాళ్ళందరికీ కూడా నమస్కారం చెప్పి.
నమస్కారం అండి, నమస్కారం.
నమస్కారం. <laughs>